Hello everyone, ఈ వీడియోలో హక్కా బుక్కా ఫస్ట్ ఏ రాజ్యంలో పనిచేశారు, ఎవరు హక్కా బుక్కాను పట్టుకొని ముస్లింలుగా మార్చాడు, తరువాత హక్కా బుక్కా తిరిగి హిందువులుగా మారి విద్యారణ్యుల వారి ప్రోత్సాహంతో విజయనగర సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించగలిగారు, ముహమ్మద్ బిన్ తుగ్లక్ దాడులలో దక్షిణ భారతదేశంలోని ఏ రాజు యొక్క భార్యలు జోహార్ చేసుకోవాల్సి వచ్చింది, ముహమ్మద్ బిన్ తుగ్లక్ ఎవడి చర్మాన్ని బతకుండగానే ఒలిచి అతని మాంసాన్ని అతని భార్యా పిల్లలకే తినిపించాడు, మదురై సల్తనత్ రాజు యొక్క క్రూరమైన పాలన నుండి హిందూ ప్రజలకు, దేవాలయాలకు రక్షణ కల్పించింది ఎవరు? 4 అతిపెద్ద హిందూ సామ్రాజ్యాలు కుప్పకూలి కొన ఊపిరితో కొట్టుకుంటున్న హిందూ మతానికి ప్రజలకు ఊపిరి పోసింది ఎవరు? ఇలాంటి ఎన్నో చారిత్రక విషయాలు ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తాయి. చివరి వరకు తప్పకుండా వీడియోని చూడండి. మీకు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే మెంబర్స్గా జాయిన్ అయ్యి కూడా మీ సపోర్ట్ తెలపవచ్చు. Thank you. Now let's get into the topic. 1323 సంవత్సరంలో ముహమ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్రలో ప్రతాపరుద్ర కాకతీయ సామ్రాజ్యం ఓటమి పాలైంది. కాకతీయ సామ్రాజ్యంలో కోశాధికారులుగా పనిచేస్తున్న హక్కా మరియు బుక్కా వరంగల్ కోట నుండి తప్పించుకొని కంపిల సామ్రాజ్య అప్పటి రాజు అయిన కంపిల యొక్క కొడుకు కుమార రామనాథ కింద పనికి చేరారు. ఒక 2 సంవత్సరాల వ్యవధిలో 1325వ సంవత్సరంలో ఢిల్లీలో గాజియుద్దీన్ మరణించి అతని కొడుకు ముహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీకి రాజు అయ్యాడు. ముహమ్మద్ బిన్ తుగ్లక్ అత్యంత నిష్ణాతుడైన సైన్యాధిపతే కాకుండా వారి వంశ రాజులలో అత్యంత ప్రతిభావంతుడు. కానీ అతను చాలా క్రూరమైన స్వభావం కలిగిన వ్యక్తి. పర్షియా మరియు చైనాపై యుద్ధానికి వెళ్ళి ముహమ్మద్ బిన్ తుగ్లక్ చిత్తుగా ఓడిపోయి తరమగొట్టబడ్డాడు. ఈ రెండు యుద్ధాలలో ఘోరంగా విఫలమైన తుగ్లక్ భారీ సంఖ్యలో సైన్యాలను కోల్పోవడమే కాకుండా ఖజానా కూడా మొత్తం ఖాళీ అయింది. తుగ్లక్ యొక్క పాలనా శైలి, విపరీతమైన పన్నులు మరియు అతని క్రూరమైన ప్రవృత్తి వల్ల వ్యాపారులు, సామాన్యులు నగరాలను, గ్రామాలను విడిచిపెట్టి అడవుల్లోకి పారిపోవడం ప్రారంభించారు. దీనితో సహజంగానే తిరుగుబాటు మొదలైంది. తుగ్లక్ బంధువు బహవుద్దీన్ గుర్షబ్ తిరుగుబాటు చేసి దక్కన్లోని సంపన్నమైన సాగర్ ప్రాంతాన్ని ఢిల్లీ నుండి స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు.
తిరుగుబాటు యుద్ధంలో తుగ్లక్ సైన్యాల చేతిలో ఓడిపోయిన బహవుద్దీన్ గుర్షప్ కంపిల రాజ్యానికి వెళ్ళి వారి రక్షణలో తలదాచుకున్నాడు. తన శత్రువుకు ఆశ్రయం ఇచ్చాడనే నెపంను అడ్డం పెట్టి మొహమ్మద్ బిన్ తుగ్లక్ కంపిల రాజ్యం పైకి యుద్ధానికి వెళ్ళాడు. కంపిల రాజుకు కుమార రామనాథ అనే వీరుడైన కుమారుడు ఉన్నాడు. కుమార రామనాథ తుగ్లక్ సైన్యాధిపతి అయిన ఖ్వాజా జహాన్ను రెండుసార్లు యుద్ధంలో ఓడించి తరిమికొట్టాడు. కానీ తుగ్లక్ కొత్త వనరులు, సైన్యాలను ఇచ్చి మళ్లీ ఖ్వాజా జహాన్ను మూడవసారి కంపిల రాజధాని అనగొందిపైకి యుద్ధానికి పంపాడు. అప్పటికే రెండు యుద్ధాల్లో ధన నష్టం, ప్రాణ నష్టం జరిగి కంపిల రాజ్యం వెంటనే మూడో యుద్ధానికి సిద్ధంగా లేదు. ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయమని తెలిసి తన వద్దకు శరణార్థిగా వచ్చిన తుగ్లక్ బంధువు బహవుద్దీన్ను సురక్షితంగా హొయసల రాజు అయిన మూడవ బల్లాలుడి దగ్గరికి పంపాడు కంపిలరాజు. తన కొడుకు కుమార రంగనాథను కోటకు రక్షణగా ఉంచి సురక్షిత ప్రాంతానికి కంపిలరాజు వెళ్ళిపోయాడు. 50,000 మంది సైనికులతో కోటకు సైన్యాధిపతిగా ఉన్న కుమార రంగనాథ అంతమందికి సరిపోయే అంత ధాన్యం, ఇతర వనరులు, వస్తువులు లేకపోవడంతో తన బెస్ట్ సోల్జర్స్ అయిన ఒక 5,000 మందిని తీసుకొని కొత్తగా నిర్మించిన కూమట కోటకు చేరుకున్నాడు. కుమార రంగనాథ కూమట కోటలో ఉన్నాడని తెలుసుకున్న తుగ్లక్ సైన్యాలు ఆ కోటను చుట్టుముట్టాయి. అంత పెద్ద తుగ్లక్ సైన్యం కేవలం 5,000 మందితో కూడిన కుమార రంగనాథ సైన్యాన్ని చుట్టుముట్టి దిగ్బంధనం చేసింది. అంత పెద్ద తుగ్లక్ సైన్యం చేతిలో ఇక పరాజయం తప్పదు అనుకున్న కుమార రంగనాథ యొక్క రాణులంతా జోహార్ చేశారు. కుమార రంగనాథ మరియు అతని ముఖ్య సైన్యం ఆఖరి వరకు పోరాడి చనిపోయారు. ఈ కోటలో కుమార రంగనాథ దగ్గర పనిచేస్తూ ఉన్న హక్కా మరియు బుక్కాలతో పాటు ఇతరులను బందీలుగా పట్టుకున్న అందరినీ ముస్లింలుగా మార్చాడు మొహమ్మద్ బిన్ తుగ్లక్. కుమార రంగనాథ మరణించిన కొంతకాలానికే అతని తండ్రి కంపిల సామ్రాజ్య రాజు అయిన కంపిలను, అతని 11 మంది కొడుకులను కూడా తుగ్లక్ సైన్యాలు బందీలుగా పట్టుకున్నారు. ఆ 11 మంది రాకుమారులను కూడా మొహమ్మద్ బిన్ తుగ్లక్ ముస్లింలుగా మార్చాడు. తనపై తిరుగుబాటు చేసిన తన బంధువు బహవుద్దీన్ కంపిల రాజు రక్షణలో లేడని తెలిసి బహవుద్దీన్ ఇప్పుడు హొయసల రాజు మూడవ బల్లాలుడి దగ్గర ఉన్నాడని తెలుసుకున్న మొహమ్మద్ బిన్ తుగ్లక్ డైరెక్ట్గా హొయసల రాజధాని ద్వారసముద్రంపై దాడి చేసి కోటను నేలమట్టం చేశాడు. మూడవ బల్లాలుడు అక్కడి నుండి తిరువన్నామలై ప్రాంతానికి పారిపోయాడు.
చివరగా తనపై తిరుగుబాటు చేసిన బహవుద్దీన్ గుర్షప్ను పట్టుకున్న తుగ్లక్ బహవుద్దీన్ ప్రాణాలతో ఉండగా చర్మాన్ని ఒలిచి అతని శరీరాన్ని ముక్కలుగా నరికించి వండించి బహవుద్దీన్ భార్యా పిల్లలకు తినిపించాడు. తరువాత తుగ్లక్ సైన్యాలు మలబార్ ప్రాంతాన్ని గెలుచుకున్నాయి. ఆ పైన శ్రీరంగపట్టణం దేవాలయంపై దాడి చేసి మారణ హోమాన్ని సృష్టించాయి. మొహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీ నుండి చాలా దూరం దక్షిణ భారత తమిళనాడు ప్రాంతాలలో యుద్ధాలలో నిమగ్నమై ఉండగా ఢిల్లీ సామ్రాజ్యం చుట్టుపక్కల సామంతరాజులు అందరూ తుగ్లక్ సొంత వాళ్లే అయినా స్వాతంత్రం ప్రకటించుకోవడం మొదలుపెట్టారు. ఇక తప్పక తుగ్లక్ తిరిగి ఢిల్లీకి వెళ్ళవలసి వచ్చింది. తనతో పాటు ముస్లింలుగా మార్చిన హక్కా బుక్కాలను, ఇతర రాకుమారులను కూడా బందీలుగా చేసి తనతో పాటు ఢిల్లీకి తీసుకుని వెళ్ళాడు. తుగ్లక్ తన ప్రతినిధిగా అనగొందిలో మాలిక్ నబీని నియమించాడు. కొంతకాలానికే అడవుల్లోకి పారిపోయిన ప్రజలు, వ్యాపారులు, నాయకర్లు అంతా ఒక్కటై మాలిక్ నబీ కోటకు అన్ని రకాల సరఫరాలను నిలిపివేసి మాలిక్ నబీ ఉన్న భవనాన్ని అష్టదిగ్బంధనం చేశారు. ఇక చేసేది ఏమీ లేక మాలిక్ నబీ తన పరిస్థితిని తుగ్లక్కు ఒక రాయబారి ద్వారా సమాచారాన్ని అందించాడు. తుగ్లక్ తన మంత్రులతో సంప్రదించి ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. హక్కా మరియు బుక్కాలను తన రాజప్రతినిధులుగా నియమించి తుగ్లక్ వారిని ఢిల్లీ నుండి అనగొందికి పంపాడు. హక్కా అండ్ బుక్కా అనగొందికి తిరిగి రాగానే మాలిక్ నబీ కోట బాధ్యతలను వారికి అప్పగించి ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఈ గందరగోళ పరిస్థితులను అవకాశంగా తీసుకున్న తుగ్లక్ సామంతరాజు జలాలుద్దీన్ హసన్ షా వెంటనే మదురై ప్రాంత సల్తనత్ను ఢిల్లీ నుండి స్వాతంత్రం ప్రకటించుకొని మదురై ప్రాంతానికి తానే రాజుగా మారిపోయాడు. హక్కా సంగమ మరియు కామాంబికలకు మొదటి కుమారుడు. హక్కాకు మొత్తం నలుగురు సోదరులు ఉన్నారు. రెండవ వాడి పేరు కంపన, మూడవ వాడు బుక్క, తరువాత ముద్దప్ప, మారప్పలు. చారిత్రక ఆధారాల ప్రకారం హక్కా మరియు అతని సోదరులు కురుబా క్యాస్టుకు సంబంధించిన వారిగా బలమైన ఆధారాలు ఉన్నాయి. కానీ తరువాత వారు యాదవులుగా మహాభారత చంద్రవంశానికి చెందిన వారిగా ప్రకటించుకోవడం జరిగింది. హక్కా తుగ్లక్ సామంతుడిగా మొదట లోకల్ సైన్యాధిపతులను, ప్రజలను ఒక్కటి చేసి వారి నమ్మకాన్ని గెలుచుకున్నాడు. చాలా ప్రాంతాలు ఆక్రమింపబడిన ప్రస్తుతం అనగొంది ఖజానా ఖాళీ అయ్యి అనగొంది నగరం కూడా చాలా దుర్భరమైన స్థితిలో ఉండుట వలన ఏ కొత్త యుద్ధాన్ని తలపెట్టలేదు హక్కా.
అదే ప్రాంతంలో ముస్లిం సల్తనత్ దాడులలో విధ్వంసమైన అనగొంది మరియు చుట్టుప్రక్కల రాజ్యాలను చూసిన గొప్ప ఋషి విద్యారణ్యుల వారు మనస్తాపం చెంది హిందూ సామ్రాజ్య స్థాపన కోసం దశమహావిద్యలలో ఒకరైన భువనేశ్వరి అమ్మవారికి కఠినమైన తపస్సును 5 సంవత్సరాలకు పైగా కొనసాగిస్తూ ఉండగా హక్కా మరియు బుక్క ఒక లెజెండ్ ప్రకారం కొత్త రాజధాని నిర్మాణం చేయాలన్న ఆలోచన మెదడులో ఉండగా వేటకు వెళ్లారు. ఒక ప్రాంతంలో కుందేలు వేట కుక్కను చూసి భయపడి పారిపోకుండా తిరిగి ఆ వేట కుక్క మీదకు దూకి తరమసాగింది. ఈ అద్భుతమైన సంఘటనను చూసిన హక్కా మరియు బుక్క వేట ముగించుకొని నదీ ప్రాంతానికి వచ్చి విద్యారణ్యుల వారిని కలిశారు. వారు చూసిన కుందేలు అడవి కుక్కను తరిమిన సంఘటనను వివరించగా విద్యారణ్యుల వారు ఇది గొప్ప సంకేతంగా భావించి 5 పర్వతాలు అయిన రిష్యశృంగ, అంజన, మాతంగ, మాల్యవంత మరియు హేమకూట పర్వతాల మధ్యలో ఉన్న హంపీలో కొత్త రాజధానిని నిర్మించమని విద్యారణ్యుల వారు హక్కా మరియు బుక్కాలను ప్రేరేపించారు. దీనితో ఫ్యూచర్లో గొప్ప హిందూ సామ్రాజ్యమైన విజయనగరానికి బీజం పడింది. కొంతకాలానికి 1336 ఏడీలో హక్కాకు పట్టాభిషేకం జరిగి ఆయన పేరు వీర హరిహరగా మారింది. ఈ కొత్త నగరానికి హక్కా మరియు బుక్కాలు తమ గురువైన విద్యారణ్యుల వారిపై గౌరవంతో విద్యానగరి అనే పేరు పెట్టడం జరిగింది. 1336 ఏడీలో రాజు అయిన హక్కా 1344 ఏడీ వరకు దాదాపు 8 సంవత్సరాలు తుగ్లక్కు సామంతరాజుగా ఉంటూ సరైన సమయం కోసం ఎదురుచూశాడు. విద్యారణ్యుల వారి అనుగ్రహంతో ఎంతోమంది గొప్ప వీరులను పోగు చేసుకున్నాడు మరియు కోశాగారంను కూడా చాలా గొప్పగా అభివృద్ధి చేసుకున్నాడు. వరంగల్పై మళ్లీ యుద్ధానికి వచ్చిన తుగ్లక్ సైనిక స్థావరాల్లో అంటువ్యాధులు వచ్చి దెబ్బకు పిట్టల వలె సల్తనత్ సైనికులు రాలిపోయారు. అదే సమయంలో బీదార్ నజరత్ ఖాన్, గుల్బర్గాలో జాఫర్ ఖాన్, ఔద్ రాజ్యంలో బిన్ ఉల్ ముల్క్, బెంగాల్లో ఫక్రుద్దీన్ సిలాధర్ ఢిల్లీ తుగ్లక్ నుండి స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నారు. సౌత్ ఇండియాలో ఉన్న హక్కా మరియు ఇతరులు ఇదే సరైన సమయంగా భావించి 1344 ఏడీలో మదురై ప్రాంతంలో తప్ప ముఖ్యమైన అన్ని కోటలు, నగరాల నుండి సల్తనత్ సైన్యాలను తరిమి కొట్టారు. హొయసల రాజు బల్లాలు కూడా అదే పని చేశాడు. తెలంగాణలో కృష్ణానాయక్ వరంగల్ కోటను మాలిక్ మక్బూల్ నుండి లాక్కున్నాడు. కని విని ఎరుగని రీతిలో తుగ్లక్కు ఎదురు దెబ్బలు తగిలాయి. గుజరాత్లోని దేవగిరి తప్పితే మొత్తం దెక్కన్ మరియు సౌత్ ఇండియా ప్రాంతాలన్నిటినీ తుగ్లక్ కోల్పోయాడు.
1341 ఏడీలో హొయసల రాజు బల్లాల మూడు తమిళనాడులోని రామేశ్వరం వరకు ప్రాంతాలను గెలిచి అనుకోకుండా 1342 ఏడీలో మదురై సుల్తాన్కు పట్టుబడి మరణించాడు. 1344 కాలానికి హొయసల రాజవంశ పతనంతో హక్కా హొయసల రాజధాని ద్వారసముద్రాన్ని కూడా తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. 1348 ఏడీకి కర్ణాటకలోని అన్ని ప్రాంతాలు హక్కా వశం అయ్యాయి. అదే సంవత్సరంలో హక్కాకు మహామండలేశ్వర అండ్ సుల్తాన్ ఆఫ్ హిందూస్గా బిరుదులు లభించాయి. 1347 ఏడీలో తుగ్లక్ నుండి స్వాతంత్రం ప్రకటించుకున్న తర్వాత అల్లావుద్దీన్ బహ్మనీ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. పూర్వం బహ్మనీ సామ్రాజ్యం కోల్పోయిన భూములను తిరిగి గెలవాలని నిర్ణయించుకున్న తర్వాత అల్లావుద్దీన్ హక్కా రాజ్యం సరిహద్దు ప్రాంతాలను చాలా వరకు స్వాధీనం చేసుకోగలిగాడు. ఈ మొదటి బహ్మనీ యుద్ధంలో హక్కా ఓడిపోయాడు. తరువాత దాడులలో కూడా ఎంతో ధనం కర్ణాటక సామ్రాజ్యం నుండి దోచుకోబడింది. కొంతకాలానికి 1354 ఏడీలో హక్కా మరణం సంభవించింది. హక్కా మరణించిన తరువాత అతని సోదరుడు బుక్కా రాజు అయ్యాడు. బుక్కా 5 మంది అన్నదమ్ములలో అన్ని విధాలుగా అత్యంత సమర్థుడు. బుక్కా తన అన్నయ్య హక్కా రాజుగా ఉన్నప్పుడు సేనాధిపతిగా, సామంతుడిగా అన్ని రకాల హోదాలలో పనిచేసి మొత్తం సామ్రాజ్యాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. బుక్కా తన మొదటి యుద్ధం మలబార్ సుల్తాన్ కుర్బత్ హసన్ కంగ్రీని ఓడించి మలబార్ ప్రాంతాన్ని తన రాజ్యంలో కలిపేసుకున్నాడు. బుక్కా రాజైన తర్వాత 1358 ఏడీలో అల్లావుద్దీన్ బహ్మనీ మరణించాడు. అతని కొడుకు మహ్మద్ షా రాజు అయ్యాడు. ఇదే ఓడిపోయిన సరిహద్దు ప్రాంతాలను తిరిగి గెలుచుకోవడానికి సరైన సమయంగా భావించి బుక్కా మరియు వరంగల్ రాజు కలిసి మహ్మూద్ షాకు బహ్మనీ సామ్రాజ్య ఆధీనంలో ఉన్న హిందూ సామ్రాజ్య ప్రాంతాలను తిరిగి అప్పగించాలని ఒక రాయబారిని పంపారు. మహ్మూద్ షా ఎటువంటి సమాధానం ఇవ్వకుండా అనేక కారణాలను చూపిస్తూ 18 నెలలు సమయాన్ని పొడిగిస్తూ వచ్చాడు. ఇదే సమయాన్ని ఉపయోగించుకొని యుద్ధానికి కావాల్సిన సేనలను సిద్ధం చేసుకున్నాడు మహమూద్ షా. తరువాత సడన్గా ప్లేటు ఫిరాయించి వరంగల్ రాజును మరియు బుక్కాను మహ్మూద్ షా కౌంటర్ డిమాండ్స్ చేయడం ప్రారంభించాడు.
హిందూ వ్యాపారస్తులు బహ్మనీ సామ్రాజ్య కాయిన్స్ను దుర్వినియోగం చేస్తున్నారనే నెపంతో వరంగల్ మీదకు యుద్ధానికి వెళ్ళాడు. దారిలో విల్లుంపటంకు చెందిన వినాయక దేవను క్రూరంగా చంపాడు. చివరకు వరంగల్ రాజు ఓడిపోయి చాలా పెద్ద మొత్తంలో ధనాన్ని, అద్భుతమైన చాలా పెద్ద సింహాసనాన్ని, గోల్కొండను వరంగల్ రాజు బహ్మనీ మహమూద్ షాకు ఇచ్చి సంధి చేసుకోవాల్సి వచ్చింది. బహ్మనీ మరియు విజయనగర సామ్రాజ్యాల మధ్య ఘర్షణ వాతావరణం కొనసాగుతూనే వచ్చింది. ఒక సంఘటన మూడవ బహ్మనీ యుద్ధానికి దారితీసింది. ఒకసారి సుల్తాన్ మహమూద్ షా ముందు 300 మంది సంగీత నృత్య కళాకారులు ప్రదర్శనను ఇచ్చారు. మహమూద్ షా చాలా ఆనందించాడు. బాగా తాగి ఉన్న కారణంగా ఆ 300 మందికి బహుమతులు, డబ్బు చెల్లించాలని బుక్కాను ఆదేశించాడు. దీనితో చిర్రెత్తిపోయిన బుక్కా రాయబారిని తీవ్రంగా అవమానించి తిప్పి పంపాడు. బుక్కా తానే ముందుగా సేనలతో బహ్మనీ రాజు మొహమ్మద్ షా పైకి యుద్ధానికి వెళ్ళాడు. 30,000 గుర్రాలు, 3,000 ఏనుగులు, 1,00,000 మంది సైనిక బలంతో ముందుకు సాగిన బుక్కా దారిలో ముద్గల్ కోటను జయించి ఆ కోటలో ఉన్న బహ్మనీ సైనికులందరినీ చంపేశాడు. మరుసటి రోజు సుల్తాన్ మొహమ్మద్ షాతో యుద్ధం జరగాల్సి ఉండగా రాత్రి తీవ్రమైన వర్షం కారణంగా బుక్కా సైన్యాలు ఉన్న ప్రాంతం అంతా బురదగుంటగా మారింది. కదలడానికి చాలా కష్టమైంది. బుక్కా సైన్యాల పరిస్థితి తెలుసుకున్న ముహమ్మద్ షా వెంటనే మరుసటి ఉదయం దాడిని ప్రారంభించాడు. బుక్కా తెలివిగా అత్యుత్తమమైన సైన్యంలోని కొంత భాగాన్ని తీసుకొని ఆదోని కోటకు వెళ్ళిపోయాడు. ఈ యుద్ధంలో దాదాపు 90,000 మంది బుక్కా సైన్యం ప్రాణాలను కోల్పోయారు. కొంతకాలంలోనే బ్యాటిల్ ఆఫ్ సిరిగుప్ప రూపంలో మళ్లీ బహ్మనీ సామ్రాజ్యంతో యుద్ధం జరిగింది. బుక్కా తన సైన్యాధికారి మల్లినాథను మహ్మూద్ షా సైన్యాలపైకి పంపాడు. మొదట్లో మూషాఖాన్, ఈషాబ్ ఖాన్ వంటి ముఖ్య బహ్మనీ సైన్యాధిపతులను మట్టుబెట్టి విజయం అంచుకు వెళ్లిన విజయనగర సైన్యాలు అనుకోకుండా మల్లినాథకు తీవ్ర గాయాలు అయి ప్రాణాలు కోల్పోయాక చివరికి నాయకుడు లేని సైన్యాలు పారిపోవడం ప్రారంభించాయి. ఈ యుద్ధంలో కూడా బహ్మనీ రాజ్యం పైచేయి సాధించింది. ఈ యుద్ధంలో పరాజయం పాలైన బుక్కా వెంటనే తన రాజధాని వైపు సైన్యాలతో వెళ్ళి తన రాజధానిని కాపాడుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ శత్రువుల అడ్డు ఇబ్బందుల కారణంగా అడవుల గుండా ప్రయాణం చేయడం వల్ల దాదాపు 3 నెలలు పట్టింది బుక్కాకు రాజధాని కోటకు చేరుకోవడానికి. బుక్కా రాజధాని కోటలో ఉన్నాడని తెలుసుకుని సుల్తాన్ మహమూద్ షా కోటను ముట్టడించాడు. నెల రోజులకు పైగా ప్రయత్నించినా కోటలోకి చొరబడలేకపోయాయి.
మహ్మూద్ షా సైన్యాలు ఎలాగైనా బుక్కాను బయటకు తీసుకోవాలని నిర్ణయించుకొని యుద్ధం ఉపసంహరించుకొని తిరిగి వెళ్తుండగా మహ్మూద్ షా సైన్యాల వెంటకు బుక్కా సైన్యాలు కోట నుండి బయటకు వచ్చి తరమడం మొదలుపెట్టాయి. తుంగభద్రా నది వద్ద చాలా పెద్ద యుద్ధం జరిగింది. కానీ బుక్కా సైన్యం చిత్తుగా ఓడిపోయింది. ఈ యుద్ధంలో 10,000 మంది సైనికుల ప్రాణాలు కోల్పోయాయి. బుక్కా చేసేదేమీ లేక తిరిగి రాజధాని కోట లోపలికి వచ్చి డిఫెన్స్ను కొనసాగించాడు. ముహమ్మద్ షా కోటను భేదించలేక చుట్టుప్రక్కల ఉన్న సాధారణ ప్రజలపై విరుచుకుపడ్డాడు. ఈ యుద్ధంలో దాదాపు 5 లక్షల మంది సామాన్య ప్రజలు ప్రాణాలను కోల్పోయారు. బుక్కా తన ప్రజల క్షేమం కోసం సంధిని కుదుర్చుకొని ముహమ్మద్ షాకు చాలా పెద్ద మొత్తంలో ధనాన్ని ఇచ్చాడు. ఈ యుద్ధంలో తీవ్ర ప్రాణ నష్టమే కాకుండా రాజధాని మరియు చుట్టుపక్కల నగరాలు తీవ్ర విధ్వంసానికి గురిపడ్డాయి. సుల్తాన్ ముహమ్మద్ షాతో సంధి చేసుకున్న తర్వాత బుక్కరాయలు సౌత్ ఇండియాపై ఫోకస్ పెట్టాడు. హొయసల బల్లాలుడు మదురై సుల్తాన్తో ఓడిపోయిన తరువాత తమిళనాడులోని చాలా ప్రాంతాలలో మదురై సల్తనత్ మరియు అతని సైనికుల వల్ల గుడులకు తీవ్ర నష్టం జరిగి గుడులలో యజ్ఞాలు, పూజలు ఆగిపోయాయి. గుడులలో క్రూర జంతువులు తిరుగుట, మద్య మాంసాలు వండుకొని తింటూ సైన్యాలు ఉండేవి. హిందూ మఠాలు, మఠాధిపతుల పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంది. మదురై సల్తనత్ మరియు ఇంకొన్ని చిన్న రాజ్యాలలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బుక్క తన కొడుకు కుమార కంపనకు సహాయంగా అత్యుత్తమమైన సైన్యాధిపతులను ఇచ్చి మదురై సుల్తాన్ పైకి యుద్ధానికి పంపాడు. కుమార కంపన దారిలో సంభవరాయను యుద్ధంలో ఓడించి చంపి అతని కోటను స్వాధీనం చేసుకున్నాడు. తరువాత కాంచి చేరుకొని పరిస్థితులను చక్కబెట్టి కాంచి దేవాలయానికి ఎన్నో బహుమతులను ఇచ్చాడు కుమార కంపన. తరువాత మదురై సుల్తాన్ పైకి దండెత్తి తీవ్రమైన యుద్ధంలో మదురై సుల్తాన్ను చంపేశాడు కుమార కంపన. దీనితో దక్షిణ భారతదేశం ముస్లిం సల్తనత్ నుండి విముక్తి పొందింది. కుమార కంపన మదురైని గెలిచిన తరువాత రామేశ్వరం వెళ్ళి అక్కడ పరిస్థితులను చక్కబెట్టాడు. 1371 ఏడీలో దాదాపు 3 సంవత్సరాల ఈ జైత్రయాత్రలో కుమార కంపన మొత్తం భారతదేశాన్ని విజయనగర ఆధీనంలోకి తీసుకొని వచ్చాడు. ఈ విజయాల తరువాత బుక్కరాయలు రాజులకు రాజు, త్రిసముద్రాధిపతి వంటి బిరుదులను పొందాడు. చైనా రాజు తాయ్సూకు వాణిజ్యపరంగా ఇబ్బందులు ఉండకుండా చూస్తానని హామీ ఇచ్చాడు బుక్కరాయలు.
ఈ విజయాల తరువాత విద్యారణ్యుల వారి పేరు మీద ఉన్న విద్యానగరిని ఇప్పుడు విజయనగరంగా, the city of విక్టరీగా పేరు మార్చడం జరిగింది. బుక్కా పరిపాలనలో గొప్ప సాంస్కృతిక ధార్మిక రంగాలు పునర్జీవం పొందాయి. విద్యారణ్యుల వారు, అతని సోదరుడు సయనాచార్యులు కలిసి భారతదేశం గర్వించదగ్గ ఎన్నో గ్రంథాలను రచించారు. సయనాచార్యులు 4 వేదాల యొక్క భాష్యాన్ని బుక్కరాయల పరిపాలనలోనే వ్రాశాడు. ఆ విధంగా ఏ కోణం నుండి చూసినా బుక్కరాయల పాలనలో గొప్ప సాహిత్యం రూపంలో భావితరాలకు అద్భుతమైన వారసత్వాన్ని మిగిల్చింది. ఈ అసాధారణ సాహిత్య పునర్జీవం ఫలితంగా వీరశైవం 3 ప్రసిద్ధ ధార్మిక మత శాఖలు అయిన స్మార్త, శ్రీ వైష్ణవ మరియు మధ్వ మత పరంపరలు దక్షిణ భారతదేశంలో స్థిరపడ్డాయి. దక్షిణ భారతదేశం మొత్తాన్ని హిందూ విజయనగర పతాకం క్రిందకి తీసుకొచ్చిన కొన్ని సంవత్సరాల తరువాత 1375 నుండి 1378 వరకు నాలుగవ బహ్మనీ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో బుక్కా తన రాజధాని కోటను శత్రువు నుండి సక్సెస్ఫుల్గా కాపాడుకోవడమే కాకుండా బుక్కరాయల సైన్యాల దెబ్బకు అత్యుత్సాహం ప్రదర్శించిన సుల్తాన్ మహమూద్ షా ప్రాణాలు ఆల్మోస్ట్ గాలిలో కలిసిపోయేవి. అతి కష్టం మీద సుల్తాన్ మహమూద్ షా మొదటి కోట వలయం చేరుకున్నాడు. కానీ రెండవ కోట వలయంలోకి చేరుకోలేక ఇక ప్రాణాలు పోతాయని గ్రహించి అతి కష్టం మీద బయటపడి ఆదోని కోట వైపు బహ్మనీ సైన్యాలతో వెనుదిరిగాడు మహమూద్ షా. బుక్కా తన రాజధాని కోటను సమర్థవంతంగా రక్షించుకున్నాడు. నాలుగవ బహ్మనీ యుద్ధం జరిగిన కొన్ని సంవత్సరాలకు బుక్కరాయలు కన్నుమూశాడు. అతని కొడుకు రెండవ వీర హరిహరరాయలు రాజయ్యాడు. మొహమ్మద్ బిన్ తుగ్లక్ చేతిలో సర్వనాశనం కాబడిన అనగొందికి సామంతులుగా నియమింపబడిన హక్కా బుక్కరాయలు కేవలం 30 సంవత్సరాలలో మొత్తం దక్షిణ భారతదేశాన్ని హిందూ విజయనగర సామ్రాజ్యంగా మార్చగలిగారు. అల్లావుద్దీన్ ఖిల్జీ, మొహమ్మద్ బిన్ తుగ్లక్ దాడులలో 4 గొప్ప హిందూ రాజ్యాలు పతనమయ్యాయి. గుజరాత్లోని దేవగిరికి చెందిన సెన్న లేదా యాదవ సామ్రాజ్యం, కాకతీయ సామ్రాజ్యం, కర్ణాటకకు చెందిన హొయసల సామ్రాజ్యం, తమిళనాడుకు చెందిన పాండ్య సామ్రాజ్యాల వంటి 4 గొప్ప హిందూ సామ్రాజ్యాలు అల్లావుద్దీన్ ఖిల్జీ, మొహమ్మద్ బిన్ తుగ్లక్ దాడులలో కుప్పకూలిపోయాయి. దక్షిణ భారతదేశంలో కొన ఊపిరితో పోరాడుతున్న హిందూ ప్రజలకు హిందూ మతానికి కొత్త ఊపిరిని పోసి ఒక చిన్న సామంత రాజ్య స్థాయి నుండి మొత్తం దక్షిణ భారతదేశాన్ని హిందూ సామ్రాజ్యంగా మార్చిన హక్కా బుక్కరాయలకు దక్షిణ భారతదేశ హిందువులంతా చాలా రుణపడి ఉన్నారు.